Mahashivratri వేడుకలకు ఉమ్మడి మెదక్ జిల్లాలోని శైవ క్షేత్రాలన్నీ ముస్తాబయ్యాయి. ఆలయాలకు వచ్చే భక్తులకు ఇలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో ఏర్పాటు చేసిన రుద్రాక్ష శివలింగం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా భక్తులు తరలి వస్తారంటున్న జ్యోతిర్వాస్తు విద్యాపీఠాధిపతి మహేశ్వర సిద్ధాంతితో మా ప్రతినిధి PV Rao face to face.
నమో దూతాయ ప్రైదాయ నమో సర్గినే చేషుధిమతే నమః శ్రీకేశవేశాయ నమః స్వామిఘాత విజన్మనే నమః పురుషాయ పక్షాయ నమః కాత్యాయ దీప్యాయ నమః స్తోత్యాయ సత్యాయ నమో నాద్యాయ శబ్దాయ నమః కోత్యాయ సత్యాయ నమో దృశ్యాయ దర్శ్యాయ నమో మేఘ్యాయ నమో విశ్యాయ సత్యాయ నమో వాత్యాయ ఉష్ణాయ నమో వాస్తవ్యాయ నమః
Mahashivratri పర్వదినానికి ఉమ్మడి మెదక్ జిల్లాలో నుండి శైవ క్షేత్రాలన్నీ కూడా ముస్తాబవుతున్నాయి. మనం ఇప్పుడు ఫసల్వాదిలో ఉన్నాము. ఫసల్వాదిలో ఒక ప్రత్యేకమైనటువంటి శివలింగాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరం ఒక్కొక్క వినూత్నంగా ఇక్కడ మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతుంటాయి. జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క ప్రత్యేక శివ లింగాన్ని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమః సోమాయ రుద్రాయ నమః దారుణాయ నమః నమో ఉగ్రాయ భీమాయ నమోగ్రే వధాయ గౌరే వధాయ నమో హంత్రే సహనే నమో వృక్షేభ్యో హరేభ్యో నమస్తానాయ నమః శంభవే నమయో భవే నమః శంకరాయ నమస్కరాయ నమః శివాయ శివతరాయ నమస్తేభ్యాయ భూర్యాయ నమః పార్యాయ వార్యాయ నమః ప్రవరణాయ నమః కరణాయ నమః ఆదార్యాయ దాత్యాయ నమః పుష్పాయ నమః నమః శరత్యాయ ప్రవాక్యాయ
జ్యోతిర్వాస్తు విద్యాపీఠాధిపతి ఉన్నటువంటి మహేశ్వర సిద్ధాంతి మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి స్వామి, ప్రతి సంవత్సరం జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వినూత్నంగా ఒక్కొక్క కార్యక్రమాన్ని తీసుకుంటుంది. గత ఏడాది భస్మ శివలింగం, అంతకుముందు పత్తడి శివలింగం చేశారు. ఈ సంవత్సరం ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు?
జై గురుదత్త.
శిష్యాయ ప్రవత్యాయ నమో మహేశాయ దక్షేణాయ నమః కవర్దినే నమస్తయో నమో గోష్ఠ్యాయ యస్యాయ నమః పల్యాయ కేహ్యాయ నమః కాత్యాయ నమః పరేష్టాయ నమో ఆపయ్యాయ నమః నమః పాపసత్యాయ నమః నమః నమో లత్యాయ సత్యాయ నమో వర్యాయ సోత్యాయ నమో పన్యాయ నమో హత్యాయ నమో పగుర్మాయ నమో అక్షరదే నమో వక్రికేభ్యో దేవానాగోహృదయేభ్యో నమో క్షీణకేభ్యో నమో విమత్యేభ్యో నమో బృహదేభ్యో నమో అభివత్తేభ్యः.
మహాశివరాత్రి శుభాశిస్సులు ప్రేక్షకులకందరికీ కూడా. ఈ సంవత్సరం శివరాత్రి అత్యంత వైభవోపేతంగా ఆశ్రమం నందు నిర్వహించడం జరుగుతుంది. రుద్రాక్ష స్వయం రుద్రః భవత్యేవ న సంశయః అని శివపురాణం యొక్క వచనం. రుద్రాక్ష అన్నా రుద్రుడన్నా ఓకే సమానము. కోటి రుద్రులకు ఒక్కసారి మనం అర్చించేటువంటి భాగ్యాన్ని శివరాత్రి నాడు శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఏర్పాటు చేయడం జరిగింది.
గ్రామే అంధదస్పదే ద్రవిద్రన్నీలలోహితా మేధాం పురుషాణామేధాం పశూనాం.